జయతు సంస్కృతం కార్యక్రమానికి, పద్యనీరాజనం కార్యక్రమానికి స్వాగతం. భాస్కర శతకర్త ఈ విధంగా మనకి చెబుతూ ఉన్నాడు. ఏమనంటే, ఊరక సజ్జనుండు దిగియుండిన నైన దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా చీరెలు నూరుటంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి జనింగి పోవుట రుగు చిమ్మటకేమి ఫలము భాస్కరా. మనం మంచివాళ్ళమే, మనం మంచిగా ఉందామని మంచిగా ఉన్నా కూడా వరవలేనటువంటి వాడు దుర్మార్గుడు ఏదో విధంగా నిష్కారణంగా మనల్ని ఇబ్బంది పెడతాడు. చీరలన్నీ కూడా పెట్టెలో ఉన్నాయి, పెట్టెకి తాళం వేసింది. కానీ చిమ్మట్లు ఏం చేస్తాయి? లోపలికి ప్రవేశించి అవి ఎన్ని వేల రూపాయల బట్టలైనప్పటికీ కూడా బొక్కలు పెట్టుట, కుట్టుట, రంధ్రాలు వేయుట ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయి. కొంతమంది యొక్క స్వభావం, ప్రవృత్తి ఆ విధంగా ఉంటుంది. వాళ్ళు వాడి జోలికి రాని వాడిని కూడా నిష్కారణంగా నష్టం కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది యొక్క మానసిక ప్రవృత్తి ఆ విధంగా ఉంటుంది అని చెప్పేసి భాస్కర్ శతకర్త ఈ విధంగా మనకి తెలియజేయటమైంది.